గాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము పన్నెండవ వచనము. యెహోవా నీ దేశము మీద వర్షము దాని కాలమందు కురిపించుటకును, నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశమును తన మంచి ధననిధిని తెరచును. నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు గాని అప్పు చెయ్యవు. ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, ఈ రోజున ప్రభు మనకిస్తున్నటువంటి చక్కటి వాగ్దానము, నీవు చేయు కార్యమంతటిని ఆయన ఆశీర్వదిస్తాడు అంట. మరి మనము ఏ కార్యము చేయబోతున్నామో, కార్యము అనగా ఒక పని, ఆ పనిలో ప్రభు మనకు తోడై నిలిచి ఉంటాను అని మనకు ప్రామిస్ చేస్తున్నారు. నీవు చేయు కార్యమంతటిని ఆయన ఆశీర్వదిస్తే ఏమవుతుందో తెలుసండి? ఆకాశం ఉన్నటువంటి తన మంచి ధననిధిని తెరుస్తాడు. ఆ ధననిధి ఎప్పుడైతే తెరవబడుతుందో మన కార్యమంతటిని యేసయ్య ఆశీర్వదిస్తాడండి. ఆ ఆశీర్వాదము ద్వారా ఆ ఆశీర్వాదం యొక్క బలమ బలమును మనము పొందుకొని అనేకులకు అప్పిస్తాము కానీ అప్పు చేయము అని వాక్యం ఉంటుంది. గనుక ఈ రోజున నీవు ఏ పని చేయబోతున్నావో నీ పని అంతటిలో ప్రభు నీకు నిశ్చయముగా తోడై నిలిచి నువ్వు చేసినటువంటి ప్రతి కార్యమంతటిని ఆయన ఆశీర్వదించగలిగిన వాడు. ఎప్పుడు ఆయన మనం ఆశీర్వదిస్తాడు అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక మాట మీకు తెలియపరుస్తాను. జోసెఫ్ ఉన్నాడండి. ఇతడు దేవుని కొరకు ప్రతిష్ట కలిగిన వాడు, దేవుని రాజ్యము కొరకు ఎంతో నిష్ట కలిగి తన జీవితాన్ని సార్థకము చేసుకునేటువంటి వ్యక్తి అండి. ఈ జోసెఫ్ జీవితంలో సమస్తము అతనికి దూరమైపోయి ఉన్నాయంటే, అంటే అర్థము తల్లిదండ్రులకు దూరమయ్యాడు, అన్నదమ్ములకు దూరమయ్యాడు, రక్త సంబంధికులకు దూరమయ్యాడు, రెండుసార్లు అమ్మబడ్డాడు జోఫ జోసెఫ్ అండి. ఒకానొక సమయంలో ఈ జోసెఫ్కి, ఈ యోసేపుకి ఒక సమస్య వచ్చి పడిందండి. ఏమిటా సమస్య అంటే, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పోతీఫెరు భార్య అతని మీద కన్నేసింది. అయితే ఈ పోతీఫెరు భార్య మీద యోసేపుకు ఏ దురుద్దేశము లేదండి. ఇతడు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, దేవుని కొరకు ప్రతిష్ట కలిగి పరిశుద్ధత కలిగి జీవించువాడు. ఇతని జీవితంలో కలిగినటువంటి మేలేమిటంటే, ఇతడు దేవుని యొక్క కృపను పొందుకున్నవాడు, దేవుని యొక్క ఆశీర్వాదము చేత నింపబడినవాడు.
అంటే యోసేపు పరిశుద్ధంగా పవిత్రంగా జీవించాడు కాబట్టి యోసేపునకు ప్రభు తోడే నిలిచి ఉన్నాడు. ఈ రోజున మన జీవితంలో కూడా యేసయ్య మనకు తోడే నిలిచి ఉండాలి అంటే మనము కూడా మన నోటి మాటల్లో కానీ మన క్రియల్లో కానీ ఉదయకాలం మొదలుకొని రాత్రి పడుకునేంత వరకు మనము ఎంత పరిశుద్ధంగా నిలిచి ఉంటామో అలనాడు యోసేపు చేతి పనిని దేవాది దేవుడు ఆశీర్వదించాడండి. ఐగుప్తు రాజు సైతం ఆశ్చర్యపోతున్నాడు, యోసేపునకు దేవుడు తోడై ఉన్నాడు, ఇతను చేసినటువంటి చేతి పని అంతటిని యేసయ్య ఆశీర్వదిస్తున్నాడు అని ఒక అన్యరాజు, ఒక ఐగుప్తు రాజు, ఒక పోతీఫరు అది గమనించాడండి. అంటే యోసేపునకు దేవాది దేవుడు తోడే ఉన్నాడు, అతడు చేసినటువంటి ప్రతి కార్యం అంతటిని యేసయ్య సఫలపరుస్తున్నాడు అని. ఈ రోజున మనము కూడా ప్రార్థన చేసుకుందామండి. ఈ ఉదయకాల సమయంలో ప్రభు నీకు ఇస్తున్నటువంటి మాట, నీవు చేయు కార్యమంతటిని నా యేసయ్య ఆశీర్వదించగలిగిన వాడు. ఎప్పుడో తెలిసినా యోసేపు వలె పరిశుద్ధంగాను పవిత్రంగాను దేవుని కొరకు ఒక ప్రతిష్ట కలిగిన వానిగాను నీవు ఎప్పుడైతే నిలుస్తావో అప్పుడు నా ప్రభు నీ జీవితంలో నీవు చేయబోతున్నటువంటి ప్రతి కార్యమంతటిని ఆయన మాత్రమే సఫలపరచగలిగిన వాడు. మరి రోజు నువ్వేం పని చేయబోతున్నావో, నీ చదువు నిమిత్తమా, నీ వ్యాపారం నిమిత్తమా, నీ కూలి పని నిమిత్తమా, నీ ఉద్యోగం నిమిత్తమా, నువ్వు ఏ కార్యమైతే చేయబోతున్నావో, లేక ఇంటి పని కొరక, పొలము పని కొరక, దేని కొరకైతే నువ్వు చేయబోతున్నావో, నీవు చేయు కార్యమంతటిని నా యేసయ్య నిన్ను ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించును అని మీరు మాకు ఈ రోజున ప్రామిస్ చేసి ఉన్నారు ప్రభువా, స్తోత్రము నాయన. నీ బిడ్డలు తండ్రి ఈ రోజున ఏ కార్యమైతే వారు తలపెట్టిపోతున్నారో ఆ కార్యమంతటిలో మీరు తోడే నిలిచి ఉండమని ప్రార్థన చేస్తున్నానయ్యా, నీకు స్తోత్రం. అలనాడు యోసేపునకు మీరు తోడే నిలిచి అతని చేయు కార్యమంతటిని మీరు ఆశీర్వదించినట్లుగా అతడు తండ్రి ఎంతో పవిత్రంగా తన జీవితాన్ని కొనసాగించుకున్నాడు గనుకనే అతనికి నాయన మీరు తోడే నిలిచి ఉన్నారు. అతని కార్యమంతటిని, అతని చేతి పని అంతటిని మీరు సఫలపరిచి ఉన్నారు. ఈరోజు నీ బిడ్డలు కూడా తండ్రి పవిత్రంగా పరిశుద్ధంగా వారి జీవితాన్ని వారు కాపాడుకొనుచుండగా ఆ బిడ్డలకు మీరు తోడే నిలిచి ఉండండి. అపజయాన్ని రానివ్వక గొప్ప జయాన్ని కలుగు చేయండి. ఈ మాటలు మీరు మా జీవితంలో నీరు కట్టి ఫలింపు చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
ప్రేమైన దేవుని బిడ్డలారా, మనోహరమైన ఉపవాస ఉజ్జీవ కూడికలలో ఈరోజు రెండవ రోజు ఉదయం పదిన్నరకు ప్రార్థనా మందిరంలో ఆరాధన జరుగుతుంది. తప్పకుండా మీరు పాలు పొందండి. మీ స్నేహితులను కూడా ఈ యూట్యూబ్ లైవ్లో వీక్షించే విధముగా మీరు సహాయ మీరు ప్రయత్నించండి. మీ ప్రతి సమస్యను కామెంట్ తెలియపరచండి. తప్పకుండా మీ కొరకు ప్రార్థన చేస్తాను. నా దేవుని కృప మీకు తోడే నిలిచి ఉండును గాక. ఆమేన్.